నమస్తే, నేను మీ ఏపీరావు. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ Rythu bidda ఛానల్. ప్రతి గురువారము క్రోసూరు గ్రామంలో పశువుల సంత జరుగుతున్నది. ఈరోజు వచ్చిన గేదెలు వాటి రేట్లు ఎలా ఉన్నది ఈ వీడియోలో చూద్దాము. ఓకేనండి. వీడియోలో పెద్ద గేదెలు ఏవైతే ఉన్నాయో ముర్రా, గ్రేటెడ్ ముర్రాకు సంబంధించిన గేదెలు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. రోజుకి ఇది 8 చొప్పున 16 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి 15 లీటర్లు పాలిస్తుందని చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి ఇది తొలుసూరుదండి. దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీరు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇది తొలుసూరు సూడులో ఉంది, తొలుసూరు పడ్డండి. సో ఇలాంటి పడ్డలు అయితే తర్వాత కూడా మంచి మంచి ఈతలు వీటి నుంచి తాగొచ్చు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి తొలుసూరు కాబట్టి. సో అన్నీ ప్రాబ్లం చేయవు, కానీ కొన్ని కొన్ని అయితే ప్రాబ్లం చేస్తుంటాయి. సో మ్యాక్సిమం రెండో ఈత అయితే ప్రాబ్లం ఉండదు, కానీ తొలుసూరు అట్లు కొన్ని మంచివి ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇలాంటి రింగు కొమ్ము మంచిది ఉంది కాబట్టి ఇది రెండో ఈతలో మంచి ఎడబడి ఇంక మంచి రేటు కూడా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఓకేనండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,20,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని వీళ్ళు చెప్పడం జరిగిందని, నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇది ఇప్పుడు మూడో ఈత ఈనిందని చెప్పి చెప్తూ ఉన్నారండి. ఇది రోజుకి 6 6 చొప్పున 12 లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇది కొంచెం బలం తక్కువ మీద ఉంది, కొంచెం ఇంకా బాగా మేపుకున్నట్టయితే పాలు అయితే బాగా ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ముందుకెళ్దాం. రోజు మంచి మంచి గేదెలు అయితే రావడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు, ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పాలు అయితే బాగా ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. రోజుకి 15 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,10,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఇది ఫైనల్ రేట్ అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే రేట్ అనేది ఫైనల్ రేట్ అని చెప్పారండి, ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఇది రోజుకి వచ్చేసి 6 6 చొప్పున 12 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. కావాలంటే మీరు చూసుకొని తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది ఫైనల్ రేట్ అని చెప్పడం జరిగిందండి, ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. రోజుకి 7 చొప్పున 14 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. తోలు అనేది కొంచెం పలసగా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. పాలైతే బాగా ఇస్తుందని చెప్పి చెప్తున్నారండి. కొంచెం బలం తక్కువ మీద ఉంది.
బలంగా ఉంటే ఇంకా బాగా ఇస్తుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయలు రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి 7 చొప్పున 14 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. నచ్చితే రేట్ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీరు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. రోజుకి 13 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి 12 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళే చెప్తున్నారండి. ఇది ఫైనల్ రేట్ అని చెప్పి చెప్పారండి. ఇది వాళ్ళు చెప్పడం అయితే 1,40,000 చెప్తున్నారు. 1,20,000 25,000కి అయితే ఇస్తామని చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,45,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని వీళ్ళు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ అని చెప్పారండి. ఎందుకైతే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో ఈరోజు గేదెలు అయితే మంచి రేట్లో అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇంకా సమ్మర్ అనేది రాబోతుంది కాబట్టి గేదెలు కొంచెం ఇక్కడ నుంచి రేట్లు అనేవి కొంచెం పెరుగుతూనే పోతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇది తొలుసూరు పడ్డని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. రేట్ అనేది ఫైనల్ రేట్ అని చెప్పి చెప్పారండి. ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి కూడా వీళ్ళైతే చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు అండి. రేట్ అనేది 40,000 చెప్తున్నారు. మ్యాక్సిమం ఇది 1,25,000 రూపాయలకి అయితే ఇస్తామని చెప్పి, అంతకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి కూడా మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయలు ఎట్లయితే ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారండి. ఇది వచ్చేసి రోజుకి 7 7 చొప్పున 14 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు సూడిలో ఉందని చెప్పి చెప్పారండి. ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,20,000 రూపాయలు ఇట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. రేట్లు మీకు ప్రతిసారి నేను చెప్తున్నాను, సంత కాబట్టి రేట్లు అనేవి చెప్తూ ఉంటారు. సో మీరు ఆ గేదెలను బట్టి వాటి పాల దిగుబడులను బట్టి మీరు అడగాల్సి ఉంటుంది. కానీ ఈరోజు అయితే కొంచెం రేజు మీద ఉంది, రేట్లు అనేవి కొంచెం రేజుగానే ఉన్నాయండి. సో ఎక్కడ కూడా లక్ష లోపు అసలు గేదె కనిపించలేదు, ఆ రేట్లో చెప్పలేదు. అలాగే లక్షకు కూడా ఎక్కడ దొరకలేదండి. రేట్లు అనేవి ఆ విధంగా చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదెలన్నీ ఇంతకుముందు మీకు చెప్పా కదా, 1,20,000, 1,30,000, 1,40,000 ఆ రేట్లు అయితే ఉన్నాయండి. 1,20,000 కానీ పైన ఉన్నాయి, కానీ ఎక్కువగా లక్ష లోపు అయితే దొరకలేదు. అంటే మంచి కొంచెం పెద్ద గేదెల్లో, కొంచెం చిన్న గేదెల్లో కొంచెం పాలకి తక్కువ పాలు ఇచ్చే అయితే కొంచెం వాటి రేట్లు కూడా ఈరోజు ఈ వారం అయితే మాత్రం చాలా ఎక్కువగానే కనిపించాయి. చూద్దామండి, ఇంకా ముందుకెళ్దాం. ఇంకా మరిన్ని అప్డేట్లు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోలను చూడాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ కామెంట్స్ అనేది తెలియజేయండి. ఇక్కడ కనిపిస్తున్న గేదెలు అయితే ఏమున్నాయో, ఇక్కడ వరుసలో గేదెలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా 1,20,000 నుంచి 1,30,000 రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఇవన్నీ ఒకళ్ళే తీసుకొచ్చారు. 1,20,000 నుంచి 1,30,000 రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే పాలైతే మాత్రం రోజుకి 12 లీటర్ల నుంచి 14 లీటర్లు పాలిచ్చే, అంటే రోజుకి 6 6 చొప్పున 12 లీటర్లు, 7 7 చొప్పున 14 లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్పి పాల దిగుబడులు అయితే ఆ విధంగా ఉన్నాయని చెప్పి చెబుతున్నారండి. సో మీకు నచ్చితే రేటు చూసుకొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ ఎవరైతే ఈ సంతకు రావాలనుకుంటున్నారో సో మీకు తెలిసిన వాళ్ళని తీసుకొని వస్తే చాలా మంచిదనమాట. అంటే గేదెల గురించి బాగా తెలిసిన వాళ్ళను తీసుకుని రండి. అలాగే వాటిని రొమ్ములు ఎలా ఉన్నాయో చూసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె, దీని కాస్ట్ వచ్చేసి 1,45,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఇది కూడా ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. దీన్ని 1,25,000 వరకు అడిగారు, కానీ వాళ్ళు ఇవ్వలేదు. మరి 1,45,000 చెప్తున్నారు. దానికి ఒక 5 అటు ఇటు ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదెలు, ఇక్కడ 3 గేదెలు ఉన్నాయి. ఒకటి 1,20,000 నుంచి 1,30,000 రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ ఫైనల్ రేట్లు ఏం కాదు, మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. కానీ ఎక్కువ బార్గెన్ అయితే ఈరోజు జరగట్లేదు. అంటే ఎక్కువ చెప్పిన దానికి ఒక 5,000 అటు ఇటుగానే తగ్గుతున్నారు, కానీ అంతకంటే ఎక్కువ అయితే ఈరోజు తగ్గట్లేదు. మరి ఈరోజు అయితే మాత్రం మార్కెట్ కంటే కొంచెం రేజ్గా కనపడింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె, దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకు 15 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. సో మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పారండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె, దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి 6 చొప్పున 12 లీటర్ల పాలైతే పక్కాగా ఇస్తుందని చెప్పి అని చెప్తున్నారండి. కావాలంటే చూసుకోవచ్చు అని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇవన్నీ గేదెలు రైతులు వస్తారు కొంచెం, అలాగే ఎవరైతే కొంచెం తోలుకొచ్చుకొని ఇక్కడ అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మీకు గేదెలు నచ్చితే వాటిని రేటును వాటిని చూసుకొని దాన్ని బట్టి రేట్ అయితే అడగాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం సూడి పాడి వస్తాయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదెలు ఇది 1,40,000 రూపాయలు రేట్లో ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె ఇది 1,30,000 రూపాయల రేట్లో ఉంది. అయితే ఇది ఫైనల్ రేట్లు అయితే కాదు, మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే అలాగే చెప్పే రేట్లన్నీ ఇవి సొంతంగా మనం చెప్పినవి కాదండి, వాళ్ళని అడిగి వాళ్ళు ఏ రేట్ అయితే చెప్తారో ఆ రేట్ అయితే చెప్తున్నాము. అంటే అది దానికి బార్గెన్ ఉంటుంది. మనం చెప్పిన దాని మీద బార్గెన్ అయితే కంపల్సరీ జరుగుతుంది. అది మొత్తానికి ఎంత తగ్గుతుంది అన్నది ఒకసారి అంటే ఫైనల్గా ఎవరైతే కొనడానికి వచ్చారో వాళ్ళు అడిగితే చెప్తారు, కానీ మనం అడిగితే ఆ రేటు చెప్పమని చెప్తున్నారు. సో ఇంకా మనం గట్టిగా అడిగితే అసలు రేటు మేము చెప్పమని చెప్పి అంటున్నారు. అందుకని వాళ్ళని ఎక్కువ మనం ఫోర్స్ చేయట్లేదు. ఏ రేట్లో ఉంది అంటే ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేట్ వరకు మీకు నేను చెప్తూ ఉన్నాను. సో ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు వచ్చిన తర్వాత కంపల్సరీ ఆ రేట్ల మీద అయితే తగ్గుతాయండి. ఎంత తగ్గుతాయి అన్నది మనం చెప్పలేము. అది తీసుకొచ్చిన వాళ్ళ మీద మనం మన వెంట వచ్చిన వాళ్ళు ఏ విధంగా ఉన్నారు వాళ్ళతో కూడా మీరు మాట్లాడుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు తెలియపోయినా ఇక్కడ కొంతమంది అయితే గేదెలను కొనిచ్చే వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళని సంప్రదించినా కూడా మీకు గేదెలను కొనిస్తారు. కాకపోతే వాళ్ళు కొనిచ్చినా కూడా మీ అంటూ ఒక ఐడియా ఉండాలి, కంపల్సరీ ఉండాలి. సో మీరు కంపల్సరీ ఒక ఐడియా ఉండి తీసుకోవాల్సి ఉంటుంది. ఐడియా లేకుండా మాత్రం ఎవరి మీద డిపెండ్ అవ్వకమాకండి. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. ఇది రోజుకి 7 7 చొప్పున 14 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పాలను అయితే మీరు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది, కానీ ఒక్కసారి మాత్రమే, వన్ టైం మాత్రమే తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతేగాని 2 పూటలు పిండుకోవాలి, 3 పూటలు పిండుకోవాలి ఉండదు. అలాగే ఒకసారి మీరు కొన్న తర్వాత దాన్ని రిటర్న్ ఇవ్వడం అనేది ఉండదండి. అందుకే నేను మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను, మన ఛానల్ ద్వారా ఓన్లీ మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలుగుతున్నాము. సో అది ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది కొనుక్కోవాలి అన్నది పూర్తి మీ బాధ్యతమే ఉంటుంది అనమాట. అందుకే కొనుక్కున్నప్పుడు చాలా జాగ్రత్త చూసి కొనుక్కోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 రూపాయలు రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇది 6 6 చొప్పున 12 లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్పి చెప్తున్నారండి. ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి రోజుకి 13 నుంచి 14 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది కూడా ఫైనల్ రేట్ ఏం కాదు, మీరు వచ్చి మాట్లాడుకుంటే తగ్గిద్ది కంపల్సరీ. ఎందుకంటే మనకు అలా చెప్తారు, కానీ మీరు వచ్చి చూసుకుని మాత్రం కొంతవరకు తగ్గుతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇది రోజుకి 15 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా మీకు కనుక ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోలో చూస్తున్నారండి, ప్లీజ్ ఒక్కసారి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకు వచ్చేసి 7 7 చొప్పున 14 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే ఇవన్నీ పాలు కంపల్సరీ ఇంతే ఇస్తాయి అన్నది అయితే నమ్మకం అయితే లేదండి. మీరు చూసుకోండి, వచ్చినప్పుడు పొదుగులు ఎలా ఉన్నాయి అన్నీ చూసుకొని మాత్రమే మీరు వాటిని కొనుక్కోవాల్సి ఉంటుంది. అంతేగాని ఏదో ఛానల్లో చెప్పారని కానీ లేకపోతే మీకు కొనిపిస్తానికి వచ్చిన వాళ్ళు చెప్పారని కానీ మీరు కాదు, మీకంటూ ఒక అవకాశం, ఒక ఐడియా ఉండి, లేదంటే మీరు తీసుకొచ్చిన వాళ్ళు మీ అమ్మటే మీ నమ్మకస్తులను తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా చూపించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మీ Rythu bidda ఛానల్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పక మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదెలు ఇవి రెండు కూడా ఒకళ్ళేనండి. రెండు కనుక తీసుకున్నట్లయితే తగ్గించిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రేట్ అనేది ఎంత అనేది చెప్పలేదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి 7 చొప్పున 14 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఈ రోజు అయితే మంచి మంచి గేదెలు అయితే వచ్చినాయి అని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే రేట్లు అనేవి మార్కెట్లో మాత్రం ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె మిన్నీ జాతికి సంబంధించిన గేదె 1,30,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి వీళ్ళే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇది రోజుకి 13 లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే రేట్లు అనేవి కూడా మీకు కంపల్సరీ ఫిక్స్డ్ అనేవి ఉండవు. వచ్చి బార్గెన్ చేసుకుని వాటిని మంచిగా ఉన్న వాటిని తీసుకోవచ్చు. దీని తర్వాత ఒక చిన్న వీడియో, చిన్న గేదెలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. పార్ట్ 1, ఇది పార్ట్ 1. అలాగే పార్ట్ 2 కాగా అది కూడా మీకు ముందుకు తీసుకొస్తాను. సో ఇక్కడ ఈరోజు గేదెలు ఎలా ఉన్నాయి అనేది వాటిలో చిన్న గేదెల్లో 20,000 నుంచి కూడా ఈరోజు 20,000, 25,000, 35,000 ఆ రేంజ్లో కూడా గేదెలు అయితే ఈరోజు కనిపించాయి. సో అదొకటే మంచిది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇది రోజుకి 7 చొప్పున 14 లీటర్ పాలిస్తుందని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 రూపాయలు ఎట్లా ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి.